ఫోటో కెమెరాని ఫ్రాన్స్కి చెందిన లూయిస్ జాకస్ మండే డాగ్యూరే కనిపెట్టాడు. ఆయన పదిహేడు వందల ఎనభై ఏడులో నవంబర్ పద్దెనిమిదిన ప్యారిస్లో పుట్టాడు. నిజానికి ఈయనేమీ శాస్త్రవేత్త కాదు, చేతిరిగిన చిత్రకారుడు, ముద్రణ కళలో ఆరితేరినవాడు. అందువల్లేనేమో తనకు కనిపించే దృశ్యాలను ఇంకా సులభంగా బంధించాలనుకున్నాడు. అంతే, ఇక పరిశోధన మొదలుపెట్టాడు. కొన్నాళ్ల తర్వాత ఆయనకి మరో శాస్త్రవేత్త తోడయ్యాడు. ఇద్దరు కలిసి ఎంతో కష్టపడి పరిశోధనలు చేస్తున్నారు. ఇలా ఉండగా ఒకరోజు అకస్మాత్తుగా డాగ్యూరే ల్యాబొరేటరీ కాలిపోయింది. అతను అప్పటిదాకా పరిశోధించి రాసుకున్న పుస్తకాలు, ఇతర సామాగ్రి అన్నీ బూడిదయ్యాయి. అయినా సరే సహనం కోల్పోకుండా శ్రమించి కెమెరాని రూపొందించాడు. ఆ కెమెరా ఇప్పటిలా చేత్తో పట్టుకునేంత ఉండదు, పెద్ద టాటా సుమో అంత ఉంటుంది. దాంతో ఫోటో తీయాలంటే ఏడు నిమిషాల పాటు కదలకుండా కూర్చోవాలి. అలా ఉంటేనే ఫోటో వస్తుంది మరి. ఆ కెమెరాతో మొట్టమొదటి ఫోటోని పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో తీశాడు. డాగ్యూరే కెమెరాని కనిపెట్టిన సంగతిని ఫ్రాన్స్ ప్రభుత్వానికి చెప్పాడు. ప్రభుత్వం ఒకసారి ఫోటో తీసే పద్ధతి మొత్తాన్ని వివరించమని కోరింది. దానికతను లెన్సులు ఉపయోగించి ఫోటో తీయాలి. తర్వాత రాగితో కలిసిన సిల్వర్ ప్లేట్ షీట్పై ఉప్పు నీటి ద్వారా అంటే హైపో బొమ్మని ముద్రణ చేయాలని చెప్పాడు. ఈ పద్ధతిని డాగ్యూరే టైప్ ప్రాసెస్ అంటారు. ఇలా భౌతిక, రసాయన శాస్త్రాలని, చిత్రకళని కలిపితేనే కెమెరా తయారైంది. అదంతా చూశాక ఫ్రాన్స్ ఇరవై ఐదవ ప్రధాని ఫ్రాంకోయిస్ ఎరాగో ఇది ప్రపంచంలోనే గొప్ప ఆవిష్కరణ, ఇలాంటివి అందరికీ ఎంతో ఉపయోగపడతాయి, ఇది ప్రపంచానికి ఒక బహుమతి అని సంతోషాన్ని వెలిబుచ్చాడు. ఆ ఆవిష్కరణను అక్కడి Académie des Sciences and Académie des Beaux Arts సంస్థ గుర్తించింది. ఇదంతా పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది ఆగస్టు పంతొమ్మిదిన జరిగింది. అందుకే ఆ రోజును వరల్డ్ ఫోటోగ్రఫీ ఆర్గనైజేషన్ ఏటా ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తోంది. ఆ రోజు నుండి ఈనాటి వరకు కెమెరాల తయారీలో టెక్నాలజీ అభివృద్ధి చెందుతూ ఎన్నో రకాల కెమెరాలు మనకు అందుబాటులోకి వచ్చాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని నాలెడ్జ్ మరియు ఫ్యాక్ట్స్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.